అక్కడెక్కడో వీధి పోటు తగిలేసిందట. ఆ తగిలితే ఏమైంది? అది నైరుతి ఈది పోటు అంట, ఆగ్నేయం ఈది పోటు అంట. ఆ అయితే ఏంటంట, నా చిన్నప్పటి నుంచి ఉంది నాకు ఈది పోటు. ఆ ఇల్లు నా పేరు మీద ఉంది, అది నా దమ్ము. ఆ ఇల్లు నా పేరు మీద ఉంది, డైరెక్ట్ ఈది పోటు, డైరెక్ట్ గుడిపోటు. కొట్టు ఎంత కొడతావో. నేను నమ్మనండి ఇలాంటివి. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు నేను బాగానే బతికా, ఇప్పుడు నాకు ఏదో జరిగింది అని అంటే ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు. ఎనిమిది వందల కోట్ల మందిలో ప్రతోడికి రోజు ఏదో ఒకటి జరుగుతానే ఉంది. హాస్పిటల్ ఖాళీ లేవు, చచ్చేవాళ్ళు చస్తానే ఉన్నారు, బతికే వాళ్ళు బతుకుతానే ఉన్నారు, ఇబ్బందులు పడేవాళ్ళు ఇబ్బందులు పడతానే ఉన్నారు. అందరికీ ఈదుపోట్లు ఉన్నాయా? పోనీ ఈదుపోట్లు లేని వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఉన్నారా? ఈదుపోటు లేని ఇల్లులు ఇక్కడ చాలా మందికి ఉన్నాయిగా, మాకు ఏ కష్టం లేదండి ఈదుపోటు లేదండి అన్నవాడు ఎవడైనా ఉన్నాడా? లేడు. ఇంకో విషయం కూడా చెప్పనా, ఒకసారి నల్లమంది సందులోకి వెళ్ళండి, ఎన్ని ఈదుపోట్లు తగులుతాయో కొట్లకి. కొట్టుకట్ట ఈదుపోటు మంచిదంట. అబ్బా, అది వ్యాపారానికైతే బాగా పనిచేస్తాడు. వ్యాపారం చేసే దెయ్యాలా మనుషులు కదా. ఏమండి, వినేవాడు ఉంటే చాలా చెప్తాం మనం ఇలాంటివి. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఆలోచన చేయండి. సృష్టిలో ప్రకృతిలో ఓన్లీ ఆంధ్ర, తెలంగాణ, పోనీ ఇండియా వరకైనా ప్రపంచంలో రెండు వందల దేశాలు ఉన్నాయి. మీరు ఈ దేశాలు దాటి వెళ్ళండి, ఇండియా దాటి బయటికి వెళ్తే ఎక్కడా ఏమి లేదు, వాస్తు లేదు. దుబాయ్లో బోల్డ్ ఈదుపోటులు తగులుతాయి. ఆ ఈదుపోటు దగ్గర పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ ఉంటుంది. ఇప్పుడు ఆ ఫైవ్ స్టార్ హోటల్ ఏమైనా దివాలా తీసిందే? హైదరాబాద్ బాగుండే, బంజారా హిల్స్ లో, జూబ్లీ హిల్స్ లో, ఇలాంటి మంచి మంచి ఏరియాస్ లో ఈదుపోటున్నా దాని రేంజ్ తగ్గదు. ఎందుకంటే అక్కడ జరుగుతుంది బిజినెస్, కోట్లల్లో జరుగుతుంది. సో ఏమి నమ్ముతున్నాం, ఎంతకాలం నమ్ముతాం అంటే మనం అంతే మూఢ విశ్వాసాల్లోకి అంధవిశ్వాసాల్లోకి వెళ్ళిపోయినప్పుడు జీవితాలు అలానే ఉంటాయి. నేను ఎప్పటి నుంచో వీధిపోటు సైట్లో ఉన్నా నాకేమీ అవ్వలేదు. ఇప్పుడు మీద ఇప్పుడు ఏదో అయినా కూడా దానివల్ల అయిందని మీరు అన్నా నేను ఒప్పుకోను. మనిషి అన్నా కూడా జబ్బులు రోగాలు వస్తాయి, ఏదో రోజు చచ్చిపోతాం. అన్ని వాస్తులు బాగున్నాడు సావడా? అది చెప్పండి, నేను వాస్తుకు చూసుకుంటా. అన్ని వాస్తులు బాగున్నవాడు చావడు అని మీరు రాసివ్వాలి నాకు. అన్ని వాస్తులు బాగున్నవాడికి రోగం రాదు రాసివ్వాలి మీరు. ఎవడైనా ఇవ్వగలడా? ఎవడెవడు? దాన్ని బట్టి మీకు అర్థమైందా? ఈది సోలు ఉన్నదే ముందుకోనండి. ఆడి మూఢనమ్మకం మనం క్యాష్ చేసుకోవాలి. అర్థమైందా? జబ్బు ఉన్నంత కాలం అన్ని ఉంటాయి. సమయానికి మంచి పెడతాం, సమయానికి చెడ్డ పెడతాం, సమయం చెడ్డదంటాం, సమయం మంచిదంటాం, జబ్బు మనకి. సో ఇలా చాలా మంది ఉంటారు.